ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. సంక్రాంతి పండుగ సందర్భంగా చైనా మాంజ వలన ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని amberpet కార్పొరేటర్ విజయకుమార్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. చైనా మాంజ కారణంగా నగరంలో పలువురు తీవ్రంగా గాయపడ్డారని ఆయన పేర్కొన్నారు. ద్విచక్ర వాహనాలపై బయటకు వెళ్లే సమయంలో మెడకు మఫ్లర్ లేదా రుమాలు చుట్టుకోవాలని, దీనివల్ల ప్రమాదాల నుంచి కొద్ది వరకు కాపాడుకోవచ్చు అన్నారు. అలాగే బిల్డింగ్ల మీద గాలిపటాలు ఎగరవేసే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు.
sankranthi సందర్భంగా ఈ చైనా మాంజా వాడటంతో ఎన్నో జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎందుకంటే ఆ గొంతుకు తెగిపోవడము, కొంతమంది అనాథ కూడా అవుతున్నారు. దానిపై మాట్లాడడానికి మనతో పాటు కార్పొరేటర్ విజయకుమార్ గౌడ్ గారు ఉన్నారు. చెప్పండి.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి పండుగ అలాగే కనుమ శుభాకాంక్షలు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ వస్తుందంటే అందరూ పిండి వంటలు కానీ ఇవన్నీ చేస్తుంటారు, ముగ్గులు ముగ్గులు వేస్తుంటారు, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కానీ ఈ మధ్యనే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ చైనా మాంజలు అనేవి స్టార్ట్ అయినాయి. దీనివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఏదో మనం పతంగులకు మన మన ఇదికి పోయి ఏదో షోక్ చేసుకుందామని పోయి పతంగ కాటు కావాలన్నట్టు చెప్పని పోతే ఇవాళ జనాల గొంతులు తెగేదాకా వస్తున్నాయి అవి. కాబట్టి మనము అందరం కూడా ఈ చైనా మాంజాన్ని బ్యాన్ చేయాలి. ఈ బ్యాన్ చైనా మాంజా కొనొద్దు. ఎవరైనా కొనినా కూడా <clears throat> వెంటనే మన పాత్రికేయులకు కానీ పోలీసు వాళ్ళకి కానీ సమాచారం ఇచ్చినచో వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ చూ చాలా దగ్గర చూస్తున్నాం. ఎందుకంటే మొన్న రీసెంట్లీ చూస్తున్నాం, గచ్చిబౌలిలో చేయి తెగిందని అంటున్నాడు. ఖాళీ చైనా మాంజతో చేయి తెగడం ఏంది? ఏదో కత్తితోనో ఏదో దేనితో కొడితే చేయి తెగుతుంది. కానీ చైనా మాంజతో చేయి తెగడం అంటే చాలా భయంకరమైన విషయము. కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ చైనా మాంజను మనం కొనడం బంద్ చేస్తే వాడు అమ్మడం బంద్ చేస్తాడు. ఫస్ట్ మనం కొనడం బంద్ చేయండి. ఒక్కరోజు రెండు రోజుల సరదా కోసము వెళ్ళే వాళ్ళ జీవితాలను ఆడుకోవద్దు. చిన్నపిల్లలను బండి మీద కూర్చోట్టుకుని పోతుంటారు, పెద్దోళ్ళు బండి మీద పోతుంటారు. వాళ్ళ మెడ దిగడం కానీ ఏదో దిగడం కానీ వాళ్ళ కుటుంబం అంతా ఆగమవుతుంది. కాబట్టి ఇది గమనించి జనాలందరూ కూడా ఈ చైనా మాంజా కొనకండి. ఇంకొకటి, డైలీ మేము వాకింగ్ చేస్తాము సిపిఎల్లో, అక్కడ అన్ని చెట్లు ఉంటాయి. గత టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాను నేను. ఈ చెట్లల్లో పాపం ఈ కాకులు పక్షులు ఇవి ఉరి ఉరిలాగా వేసుకుంటున్నాయండి. పాపం వీటికి ఇట్లా మెడకు అంటుకొని అవి ఇట్లా ఏలాడుతుంటాయి. మా దగ్గర వాకింగ్ అసోసియేషన్లో చాలా ఏజ్ పర్సన్స్ ఉంటారు, సిక్స్టీ ఇయర్స్ అబవ్. వాళ్ళు వాటిని తీపించి మేము కూడా కష్టపడి లాస్ట్ టైం తీసి వీటిని కట్టెల మీద కాల్చడం జరిగింది. కాకి చావు అనేది చాలా ఇది ఉంటుంది. కాబట్టి పక్షుల మూగ జీవాలు వీటికి తెలియవు, అవి రెక్కలతో పోతుంటాయి. ఆ రెక్కలు కట్టుకొని ఎన్నో విధాలుగా ఇలా సిపిఎల్లో కూడా చాలా పక్షులు కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం మీ చైనా మాంజాని బ్యాన్ చేస్తే చాలా బాగుంటుంది నా యొక్క మనవి.
మరియు ఇప్పుడు వాహనదారులకు ఏమైనా సూచనలు ఇస్తారా?
వాహనదారులకు కూడా ఇప్పుడు కొత్తగా పోలీసు వాళ్ళు కూడా మాస్కులు ఏర్పాటు చేశారు. ఇవన్నీ మనం ఐ న్యూస్లలో కూడా చూసాము.
మాస్కులు ఇస్తున్నారు. కాబట్టి ఆ మాస్కులు తీసుకోండి. ఎక్కడ దొరకకుండా మా దగ్గర కూడా మేము కూడా అవి అరేంజ్ చేస్తాము. మేము కూడా కొన్ని అరేంజ్ చేద్దామని చూస్తున్నాం, మాస్కులు పంచుదామని. ఎందుకంటే అవి కొద్దిగా కట్ కాకుండా ఉంటాయి. ఫుల్ ఫుల్ హ్యాండ్స్లో ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్లో ఏమైనా ఉంటే అవి వేసుకోండి, జాకెట్స్ ఉన్నా వేసుకోండి. కొద్దిగా దానివల్ల కూడా ప్రమాదాలు తగ్గుతాయి. ఎందుకంటే పొరపాటున ఎవరైనా తీసినా కూడా ఇది ఉంటుంది. మొన్ననే మేము గుజరాత్లో చూసినాం, అక్కడ కూడా ఇక్కడ కూడా చైనా మాంజా వాడట్లేదు. కాబట్టి మన మన హైదరాబాద్లో ఈ చైనా మాంజాను బ్యాన్ చేయాలి. ప్లస్ ప్రజలు కూడా సహకరించాలి. ముఖ్యంగా ప్రజలు సహకరిస్తే ప్రతి ఒక్కటి కూడా మనం కొనకుండా ఉంటే వాళ్ళే చేయడం బంద్ చేస్తారు ముఖ్యంగా.
అయితే మొత్తానికి చైనా మాంజా వాడడంతో ఎన్నో జీవితాలు కూడా నాశనం అవుతున్నాయి. మరియు అటు పక్షులకు కూడా ఆ చనిపోవడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ చైనా మాంజాను ఒకవేళ ఎక్కడన్నా అమ్ముతుంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇస్తే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. చూస్తున్నాం మనం అంబర్పేటలో దాదాపు నూట ఎనభై ఆరు బాబిల్స్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు ఎస్హెచ్ఓ కిరణ్ గారు కూడా తెలిపారు. కాబట్టి ఈ చైనా మాంజాను తక్షణమే మనము కొనకపోతే వాళ్ళు అమ్మే అమ్మేటోళ్ళు కూడా అమ్మరు. కాబట్టి మీరు కూడా ప్రజలు కూడా ఆ చైనా మాంజాను దూరం ఉండాలి. దూదితో ఆ, నేసిన దారంతోనే మాత్రమే మీరు పతంగులు ఎగిరించుకోవాలనేసి కోరుతున్నారు.